హాయ్ అండి, నా ప్రాణం నీవే కదా 11వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక స్టేషన్ నుంచి ఎప్పటికో ఇంటికి చేరుకున్న శక్తికి తల్లి కిచెన్లో బిజీగా కనిపించేసరికి ఈ టైంకి వంట అయిపోతుంది కదా అని అనుకుని సౌండ్ చేయకుండా నెమ్మదిగా వెళ్ళి అవంతి గారిని వెనక నుండి మెడ చుట్టూ చేతులు బిగించి పట్టుకుని, ఈ టైంలో ఏం వంటలు చేస్తున్నావు అవంతి అని అడిగాడు. కొడుకు ఎంత పిల్లిలా శబ్దం చేయకుండా వచ్చినా అతని ప్రెజెన్స్ని తల్లి పేగుకి తెలియకుండా అయితే ఉండదు కదా. అతని రాకను గమనించిన ఆమె పని ఆమె చేసుకుంటూ ఉండడం వల్ల ఆమె పెద్దగా ఏమీ ఆశ్చర్యపోలేదు. కానీ శక్తిని సరదాగా ఆట పట్టిద్దామనుకుని నన్ను వదులు శక్తి అంటూ కొడుకు నుండి విడిపించుకుని లేని కోపం నటిస్తూ, నువ్వు ప్రేమలో పడి ఒక నెల రోజులు అవుతుందో లేదో అప్పుడే ఈ అమ్మను పక్కన పెట్టేశావు. పెళ్లి కాకుండానే పెళ్ళాం బెల్లం అమ్మ అల్లమైపోయింది నీకు. ఇక పెళ్ళైతే నన్ను అస్సలు పట్టించుకోవేమో నువ్వు అన్నారు కష్టంగా రెండు చుక్కలు కన్నీళ్లు బయటికి తెస్తూ. శక్తికి తల్లి చేస్తుంది యాక్టింగ్ అని తెలిసిన ఆమె కళ్ళల్లో నీళ్లు చూస్తే అతని మనసు ఏమాత్రం సహించలేదు. అందుకే వెంటనే తల్లిని గట్టిగా హగ్ చేసుకుని, నాకు నువ్వు నా బంగారం రెండు కళ్ళు లాంటి వారమ్మా. దాని మీద నాకు ప్రేమ పుట్టి నెల రోజులే కావచ్చు, కానీ ఇప్పుడు అది నా జీవితంలో సగభాగం. నాకు ఈ జీవితాన్ని ఇచ్చిన దేవతవి నువ్వు. నాకు మీరిద్దరూ కావాలి. మీలో ఎవరికి ఏమైనా నేను తట్టుకోలేను అని అన్నాడు భావోద్వేగంగా. అవంతి గారు సరదాకి చేసిన కొడుకు మనసు కష్టపడిందని అర్థం కాగానే కొడుకు వెన్ను నిమురుతూ, సరదాగా అన్నాను నాన్న, నా కొడుకు మనసేంటో నాకు తెలియదా అంటూ శక్తిని సముదాయించి ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రమ్మని పంపి అతను వచ్చేసరికి ఫుడ్ ఐటమ్స్ అన్ని టేబుల్ మీద సర్దిపెట్టి వెయిట్ చేస్తూ ఉన్నారు అవంతి గారు. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ కానిచ్చి కాసేపు టీవీ చూద్దామని టీవీ ఆన్ చేసి న్యూస్ ఛానల్ పెట్టుకున్నారు తల్లి కొడుకులిద్దరూ కలిసి. అలా న్యూస్ చూస్తూ శక్తి తల్లి ఒడిలోనే నిద్రపోవడంతో ఆమె కూడా శక్తిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అతని తల నిమురుతూ చాలాసేపు అలానే కూర్చున్నారు. కానీ ఆమె మెడ నడుము ఆమె మాట వినకపోవడంతో ఇక తప్పక శక్తి కింద పిల్లో అడ్జస్ట్ చేసి ఆమె అతనికి డిస్టర్బ్ చేయకుండా లేచి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఉదయమే శక్తి ఏదో కేసు పని వల్ల ముంబై వెళ్ళవలసి ఉండడంతో అవంతి గారికి ఇన్ఫార్మ్ చేసి తను ముంబైకి చేరుకున్నాడు. కానీ అక్కడికి వెళ్ళినా పని కాకపోవడంతో అక్కడే మరో రోజు ఉండవలసి వచ్చింది. శక్తి ఊహల్లోనే నిద్రపోయిన అతుల్యకు శక్తికి ఏదో ప్రమాదం జరగబోతున్నట్లు కలరావడంతో మృత్యువు చెమటలతో తడుస్తూ లేచి కూర్చొని చాలా కంగారు పడిపోయింది. సరిగ్గా టైం కూడా ఎప్పటిలాగా 3:30 కావస్తూ ఉండడంతో అతుల్యకు కంగారు 100 రెట్లు పెరిగిపోయింది. శక్తికి ఏమైనా అయ్యిందేమోనన్న భయంతో కళ్ళనీళ్లు వచ్చేస్తుంటే జీవితంలో రెండోసారి కూడా శక్తికి ఏమీ కాకుండా కాపాడు మురుగా అని దేవుణ్ణి గట్టిగా వేడుకుంది. వెంటనే లేచి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి కూర్చుని రాత్రి తను జాగ్రత్తగా పెట్టుకున్న శక్తి ప్రెజెన్స్తో నిండిన తన డ్రెస్సును తీసుకుని గుండెలకు హత్తుకుని నీకేం కాదు కాకూడదు అనుకుంటూ అలానే 2 గంటలు గడిపేసింది. కానీ ఎంతకీ ఆమె మనసు శాంతించకపోవడంతో లేచి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి కిందకు వెళ్ళింది. అప్పటికే నిద్ర లేచిన సెంధిల్ గారు గార్డెన్లో జాగింగ్ చేస్తూ ఉండడంతో మొదటిసారి అతని దగ్గరికి వెళ్ళి సెంధిల్ అన్న గుడికి వెళ్ళాలి అని అడిగింది అతుల్య.
సెంధిల్కి ఎందుకు ఆమె కళ్ళల్లో బాధ కనిపించేసరికి ఇక ఎందుకు ఏంటి అని అడగకుండా పదమ్మా అంటూ డ్రైవర్ని కార్ తీసి రెడీగా పెట్టమని కాల్ చేసి చెప్పి అతుల్యను తీసుకుని దగ్గరలో ఉన్న శివయ్య గుడికి బయలుదేరాడు సెంధిల్. మొదటిసారి మనసు బాగోక ప్రశాంతత కోసం తన ఇష్ట ప్రకారం గుడికి వచ్చిన అతుల్య గుడి వాతావరణాన్ని ఆస్వాదిస్తూ శివయ్యని మనస్ఫూర్తిగా, నా సిబి క్షేమంగా ఉండాలి, ఇప్పటి వరకు నేను నిన్ను ఏమీ అడగలేదు, నేను నిన్ను అడుగుతున్న మొదటి కోరిక ఆఖరి కోరిక, నా సిబి ఎప్పుడు నవ్వుతూ అల్లరి చేస్తూ సంతోషంగా ఉండాలి, వాడికి ఏమీ కాకూడదు అని బలంగా కోరుకుని ఎప్పుడో వల్లిగారు 108 ప్రదక్షిణలు చేసి దేవుడిని ఏం కోరుకుంటే అది జరుగుతుంది అని చెప్పడం గుర్తొచ్చి ప్రదక్షిణలు చేయడం మొదలుపెట్టింది. అతుల్యకు అలవాటు లేకపోవడం వల్ల 80కి మించి చేయలేకపోయింది. కానీ శక్తి కోసం ఎలాగో ఓపిక కూడా తెచ్చుకొని కాస్త లేట్ అయినా మొత్తానికి 108 ప్రదక్షిణలు చేసి పూర్తి చేసింది. పూర్తి చేసి దేవుణ్ణి మరోసారి శక్తి కోసం వేడుకొని నీరసంగా అక్కడే ఒకచోట కూర్చుండిపోయింది. అతుల్య గుడిలో అడుగుపెట్టిన దగ్గర నుండి ఆమెకు చిన్నప్పటి నుంచి ఆ పంతులు గారు అతుల్య దేవుడికి మొక్కడం, ప్రదక్షిణలు చేయడం ఇవన్నీ కొత్తగా అనిపిస్తున్నా ఆమె మనసు ఎందుకు ఆవేదన పడుతుందని అయితే అర్థం చేసుకుని దేవుడి కుంకుమ పట్టుకెళ్లి ఆమె చేతికిస్తూ, అమ్మ అతుల్య, నువ్వు ఏ సంకల్పంతో ఈ మొక్కు తీర్చావో తెలియదు కానీ దేవుడు ఖచ్చితంగా నీ కోరికను నెరవేరుస్తాడు, కంగారు పడకు తల్లి, శివయ్య మీద నమ్మకం ఉంచు అని ధైర్యం చెప్పి ఆయన అలా వెళ్ళగానే ఆయన మాటలకి అతుల్య మనసు కాస్త తేలిక పడడంతో ఆయన ఇచ్చిన కుంకుమ పెట్టుకుని సెందులతో కలిసి తిరిగి ఇంటికి బయలుదేరుతుంది. ఇంటికి వెళ్ళేసరికి అప్పటికే మేడ్స్ ద్వారా విషయం తెలుసుకున్న వల్లీగారు కంగారు పడుతూ అతుల్య కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అతుల్య లోపలికి రావడంతో నడవలేక ఇబ్బంది పడడం గమనించి కంగారుగా ఏమైందిరా అంటూ ఎదురొచ్చి వాచిపోయిన అతుల్య పాదాలు చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఆమెను జాగ్రత్తగా తీసుకెళ్లి ఆమె రూమ్లో బెడ్ మీద పడుకోబెట్టి ఆమె కాళ్లకు హాట్ ప్యాక్ పెట్టి కాస్త వాపు తగ్గే వరకు అలాగే పెట్టుకోమని అక్కడే కూర్చుండిపోయారు. ఆమె అతుల్యకి సపర్యలు చేస్తూ ఉండగానే మొదటిసారి ఇలాంటివి చేయడంతో ఒంట్లో ఓపిక లేని అతుల్య అప్పటికీ గాఢ నిద్రలోకి జారుకోవడంతో వల్లీగారు ఆలోచనలో పడ్డారు. ఇంత సడన్గా గుడికి వెళ్ళడం ఏంటి? అది కూడా ఒక్కరితే ఎందుకు వెళ్ళింది? పైగా ఎప్పుడూ లేనిది అన్ని ప్రదక్షిణలు చేసి ఇలా అయిపోయిందేంటి? అసలు దేవుడిని ఏం కోరుకుని ఇలాంటి మొక్కు తీర్చుకుంది? అంత బలంగా కోరుకోవడానికి అతుల్యకు అంత పెద్ద కోరికలేమున్నాయి? చదువా అంటే అతుల్య ప్రతి సబ్జెక్టులోనూ టాపు, మరి ఇంకేంటి అని ఆలోచిస్తూనే అతుల్య పాదాలు వాపు కాస్త తగ్గడంతో నిద్రలో ఉన్న అతుల్యను టిఫిన్ చేయడానికి ఎన్నిసార్లు నిద్రలేపినా లేవకపోవడంతో మెల్లగా జ్యూస్ పట్టించి టాబ్లెట్ వేసి వదిలేశారు. అప్పుడు నిద్రపోయిన అతుల్య ఎప్పుడూ లంచ్ టైం దాకా నిద్ర లేవకపోవడంతో వల్లీగారు భోజనం తినిపిస్తూ, ఉన్నట్టుండి గుడికెందుకు వెళ్ళాలనిపించిందిరా నీకు అని అడిగారు.
ఆవిడికి తెలుసు అతుల్య నుండి ఎలాంటి సమాధానం ఉండదని, కానీ మనసొప్పక అడిగారు. ఆవిడ ఊహించినట్టే అతుల్య మౌనంగా తలదించుకోవడంతో వల్లీగారికి బాధగా అనిపించినా ఇంకేం మాట్లాడకుండా మౌనంగా భోజనం తినిపించేసి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి అతుల్య ఎదురుగా కూర్చుని ఆమె చేతులు పట్టుకుని, ఇది నీ జీవితం అతుల్య, ఎవరికో భయపడి లేకపోతే నీ గతానికి సంబంధించి నీ మనసులో ఆ పాత భయాలు అలానే ఉండిపోవడం వల్ల ఇప్పటి వరకు నువ్వు చాలా కోల్పోయావు. కానీ ఇప్పుడు నువ్వు నీ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అది నీ జీవితాన్ని శాసిస్తుంది అతుల్య. ఇది ఆచితూచి అడుగు వేయాల్సిన సమయం. నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటే నీ మనసు తృప్తి పడుతుందో, ఏ నిర్ణయం తీసుకుంటే నువ్వు సంతోషంగా ఉంటావో అదే నిర్ణయం ధైర్యంగా తీసుకో అతుల్య. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా, ఏ దారి ఎంచుకున్నా నీ వెంటనే ఎప్పుడూ నేను నీకు తోడుగా ఉంటాను. ఇది ఈ అమ్మ మాట అని అతుల్యకి మాటిచ్చారు ఆవిడ. వల్లీగారి మాటలకి అతుల్య కన్నీళ్లతో మొదటిసారి ఆవిడని గట్టిగా హత్తుకుపోయి మౌనంగా ఉండిపోయింది. చాలాసేపటి మౌనం తర్వాత ఆవిడ అతుల్య కన్నీళ్లు తుడిచి, నీ మనసులో ఎవరో ఉన్నారని ఈరోజు నువ్వు చేసిన పని చెప్పకనే చెబుతుంది. ఆ ఇష్టాన్ని, ప్రేమను నీ అనవసర భయాలతో వదులుకోకురా. ప్రేమ ప్రతి మనిషికి దేవుడు ఇచ్చే బహుమానం. ఒక్కసారి అది మన చేతులారా మనమే చేజార్చుకుంటే అది మళ్ళీ తిరిగి మనకి దక్కుతుందన్న నమ్మకం లేదు. అందుకే నీ ప్రేమ విషయంలో మాత్రం పిచ్చిగా ఆలోచించకుండా మనసుకి నచ్చిన విధంగా అదేం చెబితే అదే చేయరా అని అతుల్య తల నిమిరి ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టారు వల్లీగారు. వల్లీగారి మాటలు అతుల్యను ఆశ్చర్యానికి గురి చేయడంతో ఆమె వైపు కాస్త భయంగా కంగారుగా చూస్తూ ఉండిపోయింది అతుల్య. అతుల్య భయం దేనికో అర్థమైన వల్లీగారు నవ్వుతూ ఆమె తల నిమిరి, నేను చెప్తూ ఉంటాను కదరా అతుల్య, నిన్ను నేను కనుండకపోవచ్చు, కానీ నీ మనస్తత్వం ఏంటో అందులో ఏముందో ఈ అమ్మకి తెలుస్తుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ దేవుడికి మొక్కని నువ్వు నీ అంతట నువ్వే గుడికి వెళ్ళావంటేనే తెలుస్తుంది. నీ మనసుకి బాగా దగ్గరైన వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అన్న భయంతోనే గుడికి వెళ్ళావు. నీ కళ్ళు చెప్పకనే చెబుతున్నాయి అని అన్నారు. ఆవిడ మాటలకి అతుల్య కన్నీళ్లతో ఆవిడనే చూస్తూ ఉంది. ఆవిడ అతుల్య కన్నీళ్లు తుడిచి, ఏడవకురా, నేను కూడా మీ బాబాయిని ప్రేమించే పెళ్లి చేసుకున్నాను. ప్రేమ విలువ తెలిసిన దాన్ని, దాని బలం తెలిసిన దాన్ని, అందుకే చెప్తున్నాను. ఇప్పటి వరకు నువ్వెలా ఉన్నా అదంతా పక్కన పెట్టు. నీ ప్రేమ కోసం నువ్వే ధైర్యంగా నిలబడాలి అతుల్య. అప్పుడే నీ ప్రేమ గెలుస్తుంది. అలాంటిది నువ్వే ఇలా డీలా పడుతూ భయపడుతూ ఉంటే నీ వెనక 100 మంది ఉన్నా నీ ప్రేమ గెలుస్తుందన్న నమ్మకం అయితే నేను ఇవ్వలేను. బాధ గూడు కట్టుకుపోయి రాయిలా తయారైన నీ మనసులో స్థానం సంపాదించాడంటే ఆ అబ్బాయి చాలా గ్రేట్. అతను నువ్వు ఇప్పటి వరకు దూరమైన అన్ని సంతోషాలను నీకివ్వాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానురా అని తను చెప్పాలి అనుకున్నదంతా చెప్పి ఆవిడ మాటలకి ఆలోచనలో పడిన అతుల్య తల నిమిరి రెస్ట్ తీసుకోమని చెప్పి వెళ్ళిపోయారు.
వల్లిగారు అలా వెళ్ళగానే అతుల్య నెమ్మదిగా లేచి వెళ్ళి ఆ రూంలో వాల్కి ఉన్న తన తల్లిదండ్రుల ఫోటోని చూస్తూ, సిబిని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానని నాకు ఉదయం గుడిలోనే అర్థమైందప్పా. కానీ ఆ ప్రేమకు ప్రాణం లేదు. ఒకవేళ నా స్వార్థం కోసం ఆ ప్రేమను ప్రాణం పోస్తే నా సిబికి ఏదైనా అయితే నేను తట్టుకోలేను అప్పా అమ్మా. మీరు దూరం అయ్యాక ఇంకా ఎందుకు బ్రతుకుతున్నానో అని బాధపడని రోజు లేదు. కానీ నేను ఇంకా బ్రతికి ఉండడానికి కారణం సిబి కోసమేనని అర్థమైంది. తన ప్రేమను ఆస్వాదించగలను, కానీ సిబికి తిరిగి ప్రేమను పంచితే నా కారణంగానే కాదు, అసలు నా సిబికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేనప్పా. తను ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని అనుకుంది శక్తిని గుర్తు చేసుకుని బాధపడుతూ. ఆ రోజు ప్రదక్షిణల ఎఫెక్ట్ వల్ల కాలేజీకి వెళ్ళలేకపోయింది. మరుసటి రోజుకి కాళ్లవాపులు తగ్గినా ఎప్పుడూ లేనిది శరీరం బాగా అలసిపోవడం, బాగా జ్వరం వచ్చేసింది. అందుకే ఆ రోజు కాలేజీకి వెళ్ళలేకపోయింది. ఇంట్లో రెస్ట్ తీసుకుందన్న మాటే కానీ ఒకవేళ శక్తి తన కోసం లైబ్రరీలో వెయిట్ చేస్తూ ఉంటాడేమోనన్న ఆలోచనే అలా 2 రోజులు చాలా కష్టంగా ఇంట్లో గడిపింది. అది ప్రతిక్షణం శక్తి ఆలోచనలతోనే. సాయంత్రానికి కాస్త ఫీవర్ తగ్గేసరికి వల్లి తినిపించిన ఇడ్లీ తిని మనసుని కాస్త మళ్లించాలనే ఆ భావంతో సాంగ్స్ పెట్టుకుని వింటూ శక్తి ఆలోచనలు దూరం చేయాలనుకుని అతని గురించి ఆలోచిస్తూ ఆ రోజు కూడా గడిపేసింది. మరుసటి రోజు యథావిధిగా ఉదయమే నిద్రలేచి ఫ్రెష్ అయ్యి రోజు కంటే తొందరగానే కాలేజీకి బయలుదేరింది. ఈ 2 రోజులు శక్తిని బాగా మిస్ అవ్వడంతో అతని కోసం ఎదురు చూస్తూ ఉదయం అంతా లైబ్రరీలోనే గడిపేసింది. మధ్యాహ్నం అయ్యేసరికి లైబ్రరీయన్ వచ్చి లంచ్ చేయమని పిలవడంతో అతని ఆలోచనల నుంచి తేరుకున్న అతుల్య ఒక నవ్వు నవ్వేసి ఊరుకుంది. అలా మధ్యాహ్నం కూడా అక్కడే ఉండిపోయింది. ఏ క్షణానైనా శక్తి అక్కడికి వచ్చి తనని కలుస్తాడు అన్న ఆశతో. కానీ టైం గడిచే కొద్దీ ఎక్కడ తన కల నిజమైతుందో అన్న భయపడుతూ కన్నీళ్లతో బుక్కులో మొహం దాచుకునేసింది అతుల్య. అటు ముంబై వెళ్ళిన శక్తికి అక్కడికి వెళ్ళిన పని పూర్తి కాకపోవడంతో మరో రోజు కూడా అక్కడే ఉండాల్సి వచ్చింది. ఒక్క రోజంటే తల్లిని అతుల్యని వదిలి ఉండడానికి మనసుకి సర్ది చెప్పుకున్నాడు. మరో రోజు అనేసరికి శక్తి మనసు అసలు మనసులో లేదు. ఏదో తెలియని బాధ. తల్లికి ఈ విషయం ఇన్ఫామ్ చేసి జాగ్రత్తగా ఉండమని చెప్పాడు. కానీ అదే విషయం అతుల్యకు చెప్పడానికి ఆమె కాంటాక్ట్ చేసే దారి లేకపోవడంతో ఉసూరుమన్నాడు. మొత్తానికి మరుసటి రోజు కూడా పని పూర్తి కాకపోవడంతో తెల్లారి ఎప్పుడో పని అయింది. ఇక టైంతో సంబంధం లేకుండా అప్పటికప్పుడు ఫ్లైట్ బుక్ చేసుకుని తొందరగా తిరిగి హైదరాబాద్కి రిటర్న్ అయ్యాడు శక్తి. తను వచ్చేసరికి లంచ్ టైం అయిపోవడంతో ఎయిర్పోర్ట్ నుండి క్యాబ్ బుక్ చేసుకుని డైరెక్ట్గా కాలేజీకి చేరుకున్నాడు. తల్లిని ప్రాణసఖిని చూడాలని మనసు విలవిలలాడుతుంటే ముందుగా తల్లిని కలిసి వెంటనే అతుల్య కోసం లైబ్రరీ దారి పట్టాడు. తల్లికి చిన్న పనుందని చెప్పి శక్తి సంతోషంగా లైబ్రరీకి వెళ్ళి ఎప్పుడు అతుల్య ఉండే ప్లేస్ దగ్గరికి వెళ్ళేసరికి ఆమె బుక్కులో మొహం దాచుకోవడం చూసి నవ్వుకుంటూ శబ్దం చేయకుండా ఆమె వెనక్కి వెళ్ళి ఆమె కళ్ళు మూశాడు.
శక్తి సడన్గా అలా చేసిన అతని స్పర్శ అతుల్య మనసు గుర్తుపట్టడంతో ఆమె బాధ కన్నీళ్లుగా మారి ఇంకా బయటకు ప్రవహించడంతో అప్పటికే ఆమె కళ్ళ దగ్గర కన్నీళ్లు అతని చేతిని తడిపేసరికి శక్తి కంగారుగా ఆమె తన వైపు తిప్పుకుని, ఈ 2 రోజులు జ్వరం వల్ల వాడిపోయిన ఆమె మొహం, ఏడవడం వల్ల కందిపోయిన ఆమె కళ్ళు, ముక్కు, చెక్కిళ్లను చూడగానే చాలా బాధగా అనిపించింది శక్తికి. వెంటనే ఆమె కన్నీళ్లు తుడిచి తన గుండెలకు హత్తుకుని, ఎందుకురా ఇంతలా ఏడుస్తున్నావు, ఏమైంది అని అడిగాడు. అప్పటి వరకు బాధలో ఉన్న అతుల్య శక్తి అలా అడిగేసరికి ఉదయం నుండి తన కోసం వెయిట్ చేసిన ఆ ఫ్రస్ట్రేషన్ అంతా ఒక్క ఉదిటిలో శక్తిని దూరంగా నెట్టి ఇష్టం వచ్చినట్లు తను ముందేసుకున్న బుక్స్తో కొడుతూ ఉంది అతుల్య. తనని చూడగానే వచ్చి హగ్గులు ముద్దులతో ముంచేస్తుంది అనుకున్న శక్తికి అతుల్య అలా కోపంగా రియాక్ట్ అవ్వడంతో ఆ కోపంలో కూడా ఆమె తనని ఎంతగా మిస్ అయ్యిందో తెలుస్తూ ఉంటే ఆమె దెబ్బల నుండి తప్పించుకుంటూనే, ఏం తింటున్నావే బంగారం, అంత గట్టిగా కొడుతున్నావు, చూడడానికి పుల్లలా ఉన్నావు కానీ దెబ్బలు మాత్రం గట్టిగా తగులుతున్నాయే అని అన్నాడు. నా మాట వినవే, కొట్టకు, ఆగవే అంటూ ఇంకా కొట్టబోతున్న అతుల్య చేతులు పట్టుకుని దగ్గరికి లాక్కుని, పిచ్చిదానా, ఏదో ఫ్రస్ట్రేషన్లో కొడుతున్నావు కానీ తగలరాని చోట తగిలితే నీకే నష్టమే అని అన్నాడు సీరియస్నెస్లో చిలిపిదనం మిక్స్ చేసి. ఆ మాటలకు అతుల్య కొట్టడం ఆపి అసలు గాలి కూడా వారి మధ్య దూరడానికి వీలు లేకుండా శక్తిని గట్టిగా చుట్టేసుకుంది. ఆ క్షణం ఆమె నుండి అది ఊహించని శక్తి కాస్త షాక్ అయ్యి ఆమె తనని ఎంతగా మిస్ అయ్యిందో ఆమె స్పర్శ చెబుతూ ఉంటే ఆమె వెన్ను నిమురుతూ, ఎందుకు బంగారం అలా డల్లుగా ఉన్నావు, ఏమైంది అని అడిగాడు. శక్తి అడిగిన ప్రశ్నకి అతుల్య సమాధానం చెప్తుందో లేదో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.